దేవుని పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు ఇచ్చినటువంటి కృపను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయమున దేవుడిచ్చినటువంటి కృపావార్తను మీకు తెలియచేయాలని ఎంతగానో ఆశగొనుచు మీ ముందుకు రావడానికి దేవుడిచ్చినటువంటి ఆధిక్యాన్ని బట్టి కూడా నేను దేవుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. దేవుని నామానికి వందనాలు చెల్లిస్తున్నాను. మరి ప్రతిరోజు కూడా మనం ప్రార్థించేటువంటి బిడ్డలుగా, ఆరాధించేటువంటి బిడ్డలుగా, సేవించేటువంటి బిడ్డలుగా, నమ్మిక ఉంచి ఆయన్ని స్తుతించే బిడ్డలుగా, నిరీక్షణ కలవారిగా, మరి విశ్వాసాన్ని కనపరిచేవారిగా ఆ రీతిగా ఉండాలని దేవుని పేరిట నేను మీకు మనవి చేయుచున్నాను. నిజముగా మన దైనందిన జీవితంలో ఎన్నో నిరాశలు, నిస్పృహలు, ఆవేదనలు, సమస్యల సుడిగుండాలు. దేవుని నామానికి స్తోత్రం. అయినను కూడా మనం విశ్వసిస్తున్నాము అంటే, మనం ఆయన ప్రణాళిక చొప్పున నడవబడుతున్నాము అంటే మరి ఆయన ఉచితమైన కృపే ప్రియ దేవుని బిడలారా. కాబట్టి దేవుని యందు విశ్వసిస్తూ, మరి ఆయన్ని ఆరాధిస్తూ, ఆయన నామాన్ని కొనియాడుతూ, మరి ఆయన్ను ఘనపరిచేటువంటి బిడలుగా మరి ఉండాలని తెలియచేస్తూ ఉన్నాను. దేవుని నామానికి స్తోత్రం. ఎందుకంటే భౌతికంగా మనకున్నటువంటి ఈ దుర్దినాల్లో మరి మనకెంతో సమస్యలు, ఎన్నో వేదనకరమైన పరిస్థితులు అయినా కూడా దేవుడు తన కృపచేత మనల్ని లేవనెత్తుతూ, తెప్పరిల్ల చేస్తూ, మరి ఎంతగానో ఆదరిస్తూ ప్రేమిస్తున్నటువంటి ప్రియ దేవునికి మనం ఎలా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం కదా. దేవుని నామానికి స్తోత్రం. దేవుడు మనకి ఎన్నో వాక్కులను, వాగ్దానాలను మరి సెలవిచ్చారు ప్రియ దేవుని బిడ్డలారా. అయినా మరి దేవుని చిత్తం మేరకు మనం నడుస్తున్నామా? దేవుని కృపను బట్టే కదా మనము ఆ విశ్వాసంలో మరి సాగుతున్నాము. మరి ఆ యొక్క నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే నూట నలభై ఐదవ దావీదు కీర్తనలో ఇలా వ్రాయబడి ఉన్నది, తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారికి వారికి వారిని రక్షించునని సెలవిచ్చుచున్నది. దేవుని నామానికి స్తోత్రం. వారికి రక్షణ కలుగు చేస్తుందని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి దేవుడు ఈ లోకంలో నీ పరిస్థితిని అంతటిని ఎరిగిన దేవుడు, ఎన్ని సమస్యలైనా, ఎన్ని ఇబ్బందులైనా, ఎంత హీన స్థితి అయినా, ఎంత దీన స్థితి అయినా, మరి నీలో దేవుని వాక్యం ఉండబట్టే దేవుని యొక్క కార్యాలను నువ్వు చూడబడుతున్నావు. దేవుని నామానికి స్తోత్రం. మరి దేవుడు ఇంతటి వాగ్దాన ఫలములను మనకి ఇచ్చి మన పట్ల ఆయన యొక్క విలువైన కృపను కుమ్మరిస్తూ ఉన్నాడు. దేవుని నామానికి స్తోత్రం. మనల్ని ధైర్యపరిచేది ప్రార్థన, మనల్ని మరి శక్తివంతులుగా ఉంచేది మన ప్రార్థన. దేవుని నామానికి స్తోత్రం. మనకన్నిటికీ మరి నాట్యముగా మార్చేది ప్రార్థన. దేవుని నామానికి స్తోత్రం. మనం ఏ స్థితిలో ఉన్నా మన ఆయుధము మన ప్రార్థనే అవ్వాలి. ప్రియ దేవుని బిడలారా, మనకు శక్తివంతమైన ఆయుధం ఒకటి ఉంది, అదే ప్రార్థన. ఆ ప్రార్థన అనేటువంటి ఆయుధాన్ని ప-, మరి పట్టి ఇష్టించుకొని మరి ఆ యొక్క యుద్ధ ప్రాకారాలను ధరించుకొని, వాక్యమును ధరించుకొని మరి అటు విధముగా మనము జీవించుచు మరి పరిస్థితులన్నిటిని మార్చి నిమిత్తం ప్రార్థిస్తూ అనుదినము ఆయన్ని సేవిస్తూ ఆయన్ని మరి స్తుతిస్తూ కీర్తిస్తూ ఘనపరుస్తూ ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మనల్ని స్వస్థపరిచేది కూడా ప్రార్థనే, మనల్ని బలపరిచేది కూడా ప్రార్థనే, మనల్ని ఎంతగానో మరి ఉన్నతమైన స్థితిలో నిలబెట్టేది కూడా ఆ ప్రార్థనే. మరి దేవుడు ఇంతగా మనల్ని బలపరుస్తున్నటువంటి కార్యాలన్నిటి నిమిత్తం నువ్వు ప్రతిరోజు ప్రార్థన చేయాలి ప్రియ దేవుని బిడ్డలారా. మరి ఈ యొక్క గద్దింపు నీ యొక్క మార్పు కొరకు. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఎవరు ఏ విధంగా గద్దించినా, ఏ విధంగా నీకు చెప్పినా మరి దేవుని యొక్క కృప వల్లనే ఇది జరుగుతుంది ప్రియ దేవుని బిడ్డలారా. దేవుని నామానికి స్తోత్రం. అందుకనే గద్దించినప్పుడు వారు నన్ను గద్దించారు, వారు నన్ను విమర్శించారు అనుకోకుండా నువ్వు ఎప్పుడైతే ఆ మాటకు లోబడి నిన్ను నువ్వు సరిచేసుకుంటావో అప్పుడు దేవుని యొక్క కృపను పొందుకుంటావు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఒక గద్దింపు నీ యొక్క మరి మార్పు కొరకే. దేవుని నామానికి స్తోత్రం. ప్రార్థన నీ ప్రవర్తన అంతటినీ కూడా మారుస్తుంది. వాక్యం నీ ప్రవర్తన అంతటినీ మారుస్తుంది. మరి నీ జీవితాన్ని మార్చేది మరి ఆ వాక్యమే. ఆ యొక్క మరి మరి ఆ విధముగా దేవుని యొక్క కృపలో సాగాలని నేను కోరుకుంటున్నాను ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి మీ యొక్క దైనందిన జీవితంలో మీరు ఏ పాటిగా వారిగా ఉన్నారు ఈ దినాన మనల్ని మనం పరీక్షించుకుందాం. మన స్థితి మారాలంటే మనం స్తుతి చేయాలి, మనం ఆరాధించాలి, మనం ఘనపరచాలి. దేవునికి వందనాలు. మరి నీ స్తుతుల్లో శక్తి ఉందని దేవుని వాక్యం చెప్తుంది. మరి నీతి నీ నడవడికని మారుస్తుంది, నీవు యథార్థంగా బ్రతకటానికి కృపనిస్తుంది. మొదటిగా నా నీతిని నా రాజ్యాన్ని వెతకమన్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ దినాల్లో ఎక్కడైతే మనం యథార్థంగా బ్రతకలేకపోతున్నామో, ఎక్కడైతే మన నమ్మకాన్ని మనం కోల్పోతూ ఉన్నామో, మరి అట్టి రీతిగా మనం సరిచేసుకోవాలని దేవుని వాక్యం చేత మనం బ్రతకాలని దేవుని వాక్యము మనల్ని బ్రతికిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, యథార్థత నేను యేసయ్య చెంతకు నేర్పి నడిపిస్తుంది, అటు రీతిగా నడిపిస్తుంది. దేవుని నామానికి స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఎలాగ చూడాలనుకుంటున్నాడో అలాగ ఉండాలని నేను దేవుని పేరట నీకు మనవి చేయుచున్నాను. దేవుని నామానికి స్తోత్రం. ఆయనకు నచ్చినట్లుగా బ్రతకాలి. దేవుని నామానికి స్తోత్రం. ఈ లోకంలో ఎంతగా మనము మరి మారని బిడ్డలుగా ఉన్నా మరి ఆయన నిన్ను నన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నువ్వు నా నా దగ్గరికి రా, నా కుమార్తెవి నువ్వు, నా యొక్క బిడ్డవి నీవు అని ఎంతగానో ఆయన పలకరిస్తూ ఉన్నాడు. దేవుని నామానికి స్తోత్రం. అటు రీతిగా మనము, ఎందుకంటే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే మరి ఆయన వాక్కు నీ స్థితిని మారుస్తుంది, ఆయన వాక్కు నీ పరిస్థితిని మారుస్తుంది, ఆయన వాక్కు నీ జీవితాన్ని మారుస్తుంది. దేవుని నామానికి స్తోత్రం కలుగును కాక. అందుకని ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. దేవుని నామానికి స్తోత్రం. అటు రీతిగా ఆరాధిస్తూ ఆత్మలోను సత్యములోను తండ్రి యొక్క ఆరాధన కాలమున వచ్చినప్పుడు తన్ ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా మారి మనం ఆయన జీవితంలో మరి ఆయన మన జీవితంలో ఏలుబడి చేయలాగన మరి ఆ విధంగా ప్రవర్తించాలని కూడా దేవుని పేరిట నేను మనవి చేయుచున్నాను. ఎందుకంటే మన విశ్వాసమును కాపాడుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. మనము మరి అబ్రహాంకు ఒక పేరుంది, ఏమని? విశ్వాసులకు తండ్రి అని. దేవుని నామానికి స్తోత్రం. మరి మరి యూ మరి యోబుకు ఒక పేరుంది, ఏమని? నీతిపరుడని. దేవుని నామానికి స్తోత్రం. ఈ రోజున నువ్వు నేను ఏ పిలుపు మేరకు మనం బ్రతుకుతున్నాం? ఎంతటి మంచి స్థితిని మనం కలిగి ఉంటున్నాం? ఏ పేరులో మనం బ్రతుకుతున్నాం? మంచి పేరు, మంచి ఇది మనకి ఉందా? దేవుని నామానికి స్తోత్రం. మరి ఆ విధంగా బ్రతకాలని దేవుని పేరిట నేను మనవి చేయొచ్చు. మరి వాక్యం నీలో ఉంది, నీతో ఉంది, నీతో నడుస్తుంది, నీతో నిన్ను నడిపిస్తున్నది వాక్యం కనుక, వాక్యమే దేవుడై ఉండను కనుక ఆ వాక్యాన్ని ప్రేమిస్తున్నటువంటి నీవు దేవునికి ఇష్టమైన బిడ్డగా మారాలని కోరుకుంటూ నా ఈ మాటలను ముగిస్తున్నాను. దేవుని పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. నేను ప్రార్థన చేసుకొని ప్రార్థనను మరి ఏకీపిస్తున్న ప్రతి బిడ్డని వారి కుటుంబాన్ని దీవించాలని ప్రార్థిస్తున్నాను. దేవునామానికి స్తోత్రం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, ఘనుడా, గొప్పవాడా నాయన, ఈ ఉదయకాల సమయంలో నా ప్రభా ఏ రీతిగా నీ ప్రజల్ని కలుసుకోవడానికి నువ్వు ఇచ్చినటువంటి భాగ్యాన్ని బట్టి నీకు వేలాది కృతజ్ఞతాస్తుతులు ప్రభా. తండ్రి నాయన, నీ బిడ్డలు నాయన తెలియకో తెలుసో తప్పటడుగులు వేశారు ప్రభా. అయ్యా నీవే నాయన మొరపెట్టావు తండ్రి, వీరు ఎరుగక చేస్తున్నారయ్యా అని మొరపెట్టారు. వీరేమి చేయుచున్నారు, వీరు ఎరుగక చేస్తున్నారని వీరిని క్షమించమని నీ తండ్రిని నువ్వే బ్రతిమిలాడావు ప్రభా. ఈ దినాన్ని కూడా అయ్యా వారి పక్షాన్ని నేను కూడా నీకు ఎందు ప్రార్థన చేస్తున్నాను. వారిని ఎరుగక చేస్తున్నటువంటి ప్రతి అవిధేయత, ప్రతి పాపమును నుండి విడుదలపరచండి నాయన. ప్రతి ఒక్క నాయన అతిక్రమాలని సరిచేయండి ప్రభా. నీకు ఇష్టమైన బిడ్డలుగా మలచండి, మార్చండి నా ప్రభా. అయా నా తండ్రి వారి స్థితిగతులన్నీ మారునుగాక దేవానికి స్తోత్రాలు ప్రభా. ఈ ప్రార్థనలు ఏకీవిస్తున్నటువంటి ప్రతి బిడ్డని వారి కుటుంబాలు మీరు ఆశీర్వదించండి. వీక్షిస్తున్నటువంటి ప్రతి హృదయాన్ని మీరు తెరవండి ప్రభా. దేవానికి స్తోత్రాలు తండ్రి. ఇవి అంత్యకాల దినాలు ప్రభా. ఎటు చూసిన భయంకరమైనటువంటి పరిస్థితులు ప్రపంచంలో ఏర్పడుతూ ఉన్నాయి అయా. ఈ దినాన ప్రభా మేము క్షేమంగా ఉన్నామంటే అది నీ కృపే నా ప్రభా. నీ వాక్యం మమ్మల్ని బ్రతికిస్తుంది, మా బాధల్లో నెమ్మది కలుగజేస్తుంది నాయన. అయా నిజముగా నీకు మొరపెట్టు వారికి నువ్వు సమీపముగా ఉన్నావు పరిశుద్ధాత్మ తండ్రి. అయా నీవే నడిపించి ఆదరించి బలపరిచి నీ ప్రజలను నాయన నీవే సంతోషపెట్టి వారి స్థితిగతులన్నిటినీ మార్చమని నాయన నీ వాక్య వెలుగులో నడిచేటువంటి కృప ఆధిక్యతను వారికి అనుగ్రహించి వాటి వైరుగా మారటానికి సహాయం చేయమని, నీ రక్షణ కవచాన్ని వారికి ధరింపచేసి నీ కౌగిట్లో వారిని భద్రపరిచి నీ సన్నిధిలో దీవించి ఆశీర్వదించమని మా ప్రభును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములు అడిగి బ్రతిమలాడి వేడుకొని పొందుకొని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పేరిట మీ అందరికీ నా వందనాలు ప్రియ సహోదరి సహోదరులారా. ఆమేన్.